Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే టైలరింగ్లో కస్టమర్స్ ఒక్కొక్కరు ఒక్కొక్క లాలు ఉంటారనమాట. కొంతమంది కస్టమర్స్ వల్ల మనకు టైలరింగ్లో లాస్ అయితే వస్తుంది. ఇంకా టైలరింగ్ చేయాలన్న ఇంట్రెస్ట్ కూడా పోతుంది అనమాట. ఇంట్లో కూడా కొన్ని ప్రాబ్లమ్స్ అయితే వస్తూ ఉంటాయి. మనం ఎంత కష్టపడ్డా కానీ కూడా అమౌంట్ అనేది మన చేతికి రాకపోయేసరికి ఇంట్లో వాళ్ళు కూడా కొంచెం తిట్టుకుంటూ ఉంటారనమాట. కాబట్టి మనము ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎట్లాంటి కస్టమర్స్ దగ్గర ఎట్లా జాగ్రత్త పడాలో ఈ రోజు అయితే మీతోటి షేర్ చేసుకుంటా. అంటే ఇంకా నా 10 సంవత్సరాల అనుభవంతో అయితే చెప్తున్నా. కాబట్టి వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ అనేది నాకు చాలా అవసరం అనమాట. ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా అయితే టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. అసలు ఈ కస్టమర్స్ ఎట్లుంటారు అంటే అందరూ ఒకటేలాగా ఉంటారని అయితే చెప్పా. కొంతమంది అయితే మంచి వాళ్ళు ఉంటారు, కొంతమంది ఇట్లా కూడా ఉంటారు అనమాట. అయితే మంచి కస్టమర్స్ ఎట్లుంటారు అంటే వాళ్ళకు నచ్చినవి అన్నీ కూడా లేట్ అయినా సరే నీట్ ఫినిషింగ్ వచ్చేటట్టుగానైతే స్టిచ్చింగ్ అయితే చేయించుకుంటారు. ఇంకా అమౌంట్ కూడా ఇంకా మొత్తం అయితే ఇచ్చేస్తారనమాట. మొత్తం అంటే ఒక 50% ఇచ్చి ఇంకా 50% తర్వాత ఇస్తాము అని చెప్పి కూడా ఇంకా కొంచెం లేట్ ఎక్కువ ఏం చేయకుండా తొందరగానే ఇచ్చేస్తారనమాట. అట్లాంటి కస్టమర్స్ వల్ల ఎట్లాంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఇంకా చేయాలన్న ఇంట్రెస్ట్ కూడా వస్తుంది అనమాట ఇంకా టైలరింగ్లో. కానీ కొంతమంది కస్టమర్స్ ఎట్లుంటారంటే కొంచెం సగం పైసలు ఇస్తారు, సగం పైసలు ఇంకా మొత్తానికే ఇయ్యరనమాట. ఏ రోజు ఇస్తామో ఆ రోజు ఇస్తామో అంటారు. అసలు మొత్తానికే ఇవ్వకుండానే అయితే వెళ్ళిపోతూ ఉంటారు అనమాట. మనం ఫోన్ చేసినా కానీ కూడా ఫోన్ లిఫ్ట్ చేయరు. ఇంకా అవసరానికి అయితే స్పీడ్ స్పీడ్గా కుట్టించుకుంటారు. ఇంకా మన పనులు పక్కన పెట్టుకుని అయినా సరే స్పీడ్గానే అయితే కుట్టియాలి. అలా కంపల్సరీగా ఏమంటే అంత అర్జెంటు లేకున్నా కానీ కూడా ఏదో అర్జెంట్ ఉందన్నట్టు, అది లేకపోతే ఇంకా వాళ్ళకి ఆ ఫంక్షన్ ఆగిపోతుంది అన్నట్టుగానే మాట్లాడతారనమాట. ఇంకా సరే అని చెప్పి మనకు ఇంకా అంత అర్జెంట్ ఏమో అని చెప్పి మనం కూడా పనులు పక్కకు పెట్టుకుని అయితే స్టిచ్చింగ్ అయితే చేసిస్తాము. ఇంకా తీరా వచ్చేసరికి అయితే అమౌంట్ అయితే ఏమి ఇయ్యరు అనమాట. ఇంకా ఏదో ఒక విషయం అయితే చెప్పి మా దగ్గరికి వచ్చి అయితే వెళ్ళిపోతారు ఆ బట్టలు తీసుకొని అయితే. కానీ కొంతమంది కస్టమర్స్ ఎట్లుంటారో, టైలరింగ్ లో కస్టమర్స్ అయితే ఒక 5-6 రకాలైతే ఉంటారు అనమాట. కొంతమంది తోటి బాగానే ఉంటుంది, పర్లేదు అనిపిస్తుంది. కొంతమంది తోటి అయితే ఈ టైలరింగ్ ఆపేసుకొని ఇంకా డ్యూటీ చేసుకోవడమే బెటర్ ఏమో అన్నట్టుగానే అయితే అనిపిస్తుంటది అనమాట. అయితే నాకు ఏం జరిగిందంటే నేను ఒక కస్టమర్కి అయితే బట్టలు అయితే స్టిచ్చింగ్ చేసి అయితే ఇచ్చి ఉంటాను అనమాట. ఆ కస్టమర్ అసలు ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండానే ఇంకా బట్టలు అయితే తీసుకుపోయింది. ఇంకా తర్వాత ఇస్తా అని చెప్పి, సరే ఇంకా తెలిసిన ఆమె కదా, పాత కస్టమర్ కదా అని చెప్పి నేను కూడా వదిలేసిన అనమాట. ఇంకేమీ అడగలేదు. దగ్గర దగ్గర ఇప్పుడు 2 మంత్స్ అయితే అయిపోతుంది. నాకైతే ఎక్కువ వరకు ఇట్లనే జరుగుతుంది అనమాట. 2 మంత్స్ అయితే అయిపోతుంది. సరే ఇంకా మీది సపోర్ట్ చేస్తలేదు అని చెప్పి అయితే నేనే ఫోన్ చేసి అడిగిన ఉంటాను అనమాట. ఇంకా ఇన్ని రోజులు అయితే అయిపోతుంది, మీరు మనీ ఇస్తారా ఇయ్యరా అని అయితే అడిగిన ఉంటాను అనమాట. గట్టిగా అడిగేసరికి అయితే ఆమె ఒకటే సమాధానం చెప్తుంది, ఇప్పుడైతే నా దగ్గర లేవు ప్రజెంట్, నేను తర్వాత ఇస్తా అని అయితే చెప్తుంది అనమాట. ఇంకేమంటుందంటే మీరు స్టిచ్చింగ్ చేసి ఇచ్చిన బట్టలు నేను అసలు వేసుకో కూడా వేసుకోలేను, ఎట్లున్నాయో అట్లనే ఉన్నాయి అనేసి అయితే మాట్లాడింది. నాకైతే ఆ మాటకు ఏం సమాధానం చెప్పాలో అసలు ఏమీ అర్థం కాలేదనమాట. ఇంకా ఆమె అవసరానికి కుట్టించుకుంది, ఆమె దగ్గర పెట్టుకుంది, వేసుకొని వేసుకోకపోని అది మనకేం అవసరం చెప్పండి. ఆమె ఆ మాట అనేసరికి నాకు విచిత్రంగా అనిపిస్తుంది అనమాట. ఏంది ఈమె ఇట్లా మాట్లాడుతుంది, ఆమె బట్టలు కుట్టించుకున్న తర్వాత వేసుకుంటేనే మనీ ఇస్తుందా లేదంటే ఇయ్యదా అన్నట్టుగానైతే అనిపించింది అనమాట. కొద్దిసేపు అయితే ఆలోచించిన అట్లనే ఇట్లాంటి కస్టమర్స్ వల్ల మనకు ఎందుకు ఇంత రిస్క్ చేసుకొని స్టిచ్చింగ్ చేయడము, ఇంకా నార్మల్గా జాబే బెటర్ ఏమో అన్నట్టుగానైతే అనిపించింది అనమాట.
అట్లా అని చెప్పి అందరు కస్టమర్స్ అట్లనే ఉంటారు అనమాట. కొంతమంది మంచోళ్ళు కూడా ఉంటారు. మనము ఏదైనా రేటు చెప్పినప్పుడు అంత కాదు ఇంత అనేసి అస్సలు అన్నారనమాట. ఇంకా నార్మల్గా మనం ఎంత రేటు చెప్తామో అంతే రేటు ఇచ్చిపోతారు. మళ్ళీ అమౌంట్ కూడా అస్సలు లేట్ చేయరు అనమాట. మొత్తం అమౌంట్ ఇచ్చిన తర్వాతనే బట్టలు తీసుకోపోతాము, ఉండని అన్నట్టుగా మాట్లాడుతుంటారు. ఒక్కొక్కసారి నేనే అనుకుంటా పర్లేదు ఇంకా తర్వాత ఇవ్వచ్చులే బట్టలు అయితే తీసుకోండి, మన దగ్గర ఉంటే ఇంకా అవో ఇవో పిల్లలు ఉంటారు కదా, ఏదైనా పడితే బట్టలు పాడైపోతాయి అన్న భయంతో నేను తొందరగా ఇచ్చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను అనమాట బట్టలు ఎవరికైనా కానీ కూడా. అయితే ఇంకా కస్టమర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి ఫోన్ చేసి చెప్పినప్పుడు లేదు నేను పైసలు ఇచ్చే తీసుకోపోతా అనేసి అంటారు అనమాట. ఒక ఐదారుగురు కస్టమర్స్ అయితే మనకు అట్లనే ఊర్రు, కానీ అందరూ అట్లా లేరు ఇట్లా లేరు అనమాట. అంటే ఇంకా రెండు రకాలు మూడు రకాలు అయితే ఉంటారు. కొంతమంది ఎట్లుంటారంటే ఇంకా కొంచెం అమౌంట్ ఇస్తారు, కొంచెం అమౌంట్ ఇస్తాం తీయ అంటారు. కాకపోతే కొంచెం లేట్ అయినా సరే అమౌంట్ అయితే ఇస్తారు. కొంతమంది మాత్రమే ఉంటారు అనమాట అస్సలు ఇవ్వకుండా ఇంకా బట్టలు తీసుకుపోయి మళ్ళీ ఫోన్ చేసినా కూడా ఏవో కొన్ని రీజన్స్ చెప్పడము, మళ్ళీ ఫోన్ లిఫ్ట్ చేయకపోవడము, ఇట్లాంటివన్నీ కూడా చేస్తుంటారు అనమాట. ఇట్లాంటి వాళ్ళని చాలా దూరంగా ఉంచడమే బెటర్ అనిపిస్తుంది. ఎంత అనుకున్నా కానీ కూడా మళ్ళీ వాళ్ళు మన దగ్గరకు వస్తూనే ఉంటారు. మనం వద్దనుకున్నా కానీ వాళ్ళు మన దగ్గరికి వచ్చి ఇంకా బట్టలు స్టిచ్చింగ్ కోసము అనేసి అన్నప్పుడు మనం ఏం అనలేకుండా పోతాం అనమాట. ఎందుకంటే మన గుమ్మం ముందు వచ్చి నిలబడి అడుగుతారు కదా అని చెప్పి ఇంకా ఏం అనలేక సైలెంట్గా తీసుకోవాల్సి వస్తుంది అట్లాంటి కస్టమర్స్ వాళ్ళ దగ్గర. మా బాబుకైతే బాగాలేకనైతే చాలా రోజులు అయితే అవుతుందన్నమాట. బాగా సరదాయి ఇంకా ఆయనకు దగ్గు కూడా ఎక్కువైపోతుంది. సరే అని చెప్పి హాస్పిటల్ చూపిద్దాము అంటే ఒక్క రూపాయి కూడా ఉంటలేదు. ఇంకా నేను ఇంత స్టిచ్చింగ్ చేసి మళ్ళీ మా ఆయన అడిగితే బాగుండదు కదా అని చెప్పి అయితే ఇంకా ఎవరెవరైతే ఉద్దరు పెట్టిరో వాళ్ళందరికీ కూడా ఫోన్ చేసిన అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా మాట్లాడుతారు. ఒకరేమో ఈ రోజు కాదు రేపు ఇస్తామంటారు, ఇంకొకరేమో ఇంకా నాకైతే ఇప్పుడు ప్రస్తుతానికి మనీ లేవు నేను తర్వాత ఇస్తా అని ఒకరు అంటారు. ఒకరేమో ఇంకా మీరు స్టిచ్చింగ్ చేసింది నాకు కుదరలేదు అని అయితే ఇంకా రీజన్ చెప్తా ఉంటారు అనమాట. వీళ్ళకు ఇన్ని రోజులు గుర్తుకు రాలేని మిస్టేక్ ఇంకా మనం మనీ అడగంగానే గుర్తుకొస్తుంటది అనమాట. ఒకరేమో అసలే ఫోన్ లిఫ్ట్ చేయలేనమాట. చాలా కోపం వచ్చింది నాకు, అవసరానికి పైసలు ఇయ్యండి, నేను ఇంత స్టిచ్చింగ్ చేసి ఇంకేమి లాభము అన్నట్టుగానైతే కోపం అయితే వచ్చిందనమాట. మనం వాళ్ళ అవసరానికి ఫాస్ట్ ఫాస్ట్గా స్టిచ్చింగ్ చేసి ఇస్తాము, కానీ మన అవసరానికి వాళ్ళు మనీ ఇవ్వకపోతే మనం ఎందుకు అసలు వాళ్ళకు స్టిచ్చింగ్ చేసి ఇవ్వాలన్న ఆలోచన అయితే నాకు వచ్చిందనమాట. ఈ రోజు నుంచి ఎంత ఇబ్బంది అయినా సరే, ఎవరు వచ్చినా సరే రాకున్నా సరే మన దగ్గరికి కస్టమర్స్, కానీ మనం మాత్రం ఖచ్చితంగా ఇంకా ఉద్దరు లేదు నేను ఇట్లా పైసలు ఇస్తేనే ఇస్తాము బట్టలు, లేదంటే లేదు అని గట్టిగా మాట్లాడాలని అయితే ఫిక్స్ అయినా ఎప్పటికప్పుడు అట్లనే అనుకుంటా. కానీ మళ్ళీ ఎందుకో ఏమో పోనీలే ఇంకా ఈ రోజు కాదు రేపన్నా ఇస్తారు కదా పైసలు, ఎందుకు తీయి ఇంకా మళ్ళీ వాళ్ళని ఇబ్బంది పెట్టడం, వాళ్ళ దగ్గర ప్రస్తుతానికి ఉన్నాయో లేవో అన్నట్టుగా మనం ఆలోచిస్తాము. కానీ వాళ్ళైతే మన దగ్గర పైసలు లేనప్పుడు మనకి ఇబ్బంది ఉన్నప్పుడు మాత్రం మరి వాళ్ళకు నిజంగానే ఇబ్బంది ఉందేమో అందుకే అడుగుతురు, వాళ్ళు అడుగుతుర్రు అంటే వాళ్ళకి అవసరం ఉన్నాయి అన్నట్టుగానే అడుగుతుర్రేమో అన్న ఆలోచన మాత్రం వాళ్ళకి అస్సలు ఉండదన్నమాట. కాబట్టి మనము కొంచెం ఆలోచించుకోవాలి, జాబ్ బెటరా లేదంటే ఈ స్టిచ్చింగ్ బెటరా అని అయితే ఆలోచించుకోవాలి. వాళ్ళకు ఇంట్లో సిచ్యువేషన్ని బట్టి ఉంటుంది అనమాట. ఏదైనా కూడా మనకి ఎట్లాంటి పరిస్థితుల్లో అయినా కూడా ఇంకా మనము చూసుకోగలుగుతాము. కస్టమర్ తొందరగా ఇవ్వకున్నా పర్లేదు అన్నట్టు ఉంటే మాత్రం ఏం కాదు. లేదు ఇంకా మాకు ఈ స్టిచ్చింగ్ తోటే అవుతుంది, లేదంటే కాదు ఇంకా దీని మీదనే బతుకుతాము అంటే మాత్రం కొంచెం ఆలోచించుకోవాలన్నమాట. నాకు ఒకవేళ ఇది రాకున్నా కానీ కూడా ఇంకా మా ఆయన అయితే చూసుకుంటాడు, ఏదైనా ప్రాబ్లం వచ్చినా కానీ కూడా. కొంతమంది ఉంటారనమాట, అంటే ఇంట్లో స్టిచ్చింగ్ చేసుకుంటూ నేను ఇంకా ఇది చూసుకొని ఇంకా నేను అన్నీ చేసుకోవాలి అన్నట్టుగా ఆలోచించే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారనమాట. అట్లాంటి వాళ్ళకి నేను చెప్పేది ఒకటే, మీకు ఎంత గిరాకీ వచ్చినా కూడా అంత గిరాకీ సరిపెట్టుకోండి. చూసిరు కదా, బాబు దగ్గిందంటే నాన్ స్టాప్గా ఇంకొక 2 నిమిషాల వరకు అయితే అట్లనే దగ్గుతుండ అనమాట. పాపం అనిపిస్తుంది, ఆయన చూడలేకపోతున్నాము. ఎంత సిరప్స్ పోసినా కూడా అసలు తక్కువ అయితే లేదు. ఇంకా నేనైతే ఇక్కడ ఒక హాస్పిటల్కి అయితే చూపించిన, ఆ సిరప్స్ పోస్తేనైతే అసలే తక్కువ అయితే లేదనమాట. ఇంకా తప్పదు, మేడ్చల్కి తీసుకోవాలి హ్యాపీ హాస్పిటల్కి అని అయితే అనుకున్నాం అనమాట. ఇంకా అక్కడికి వెళ్తే మాత్రం ఖచ్చితంగా ఒక 1500 వరకు అయితే అవుతాయి. అసలు ప్రస్తుతానికి నా దగ్గర చేతిలో ఒక్క రూపాయి కూడా లేదనమాట. ఇంకా కస్టమర్కి ఫోన్ చేసి చెప్తే మాత్రమే వాళ్ళేమో అర్థం చేసుకుంటలేరు. ఇట్లా నాకు అవసరం ఉంది అని చెప్పినా కూడా వాళ్ళు అయితే అర్థం చేసుకుంటలేరు అనమాట. కోపం వస్తుంది. అసలు నేను నార్మల్గా పైసలు అయితే అడగా ఎవరికైనా కూడా, అసలు సిచ్యువేషన్ బాగాలేకపోతే నేను అడుగుతాను అనమాట కస్టమర్స్కి. ఇంకా అదే విషయం వాళ్ళకి చెప్తే అర్థం చేసుకోవాలి కదా, అసలు అర్థం చేసుకోలేదనమాట. ఇంకా నాకైతే కోపం వచ్చింది. ఇంకా నేనైతే నెక్స్ట్ టైం వీళ్ళకైతే ఉద్దరు అస్సలు కుట్టను అని అయితే ఫిక్స్ అయిపోయాను అనమాట. కానీ మన ఇంట్లో సిచ్యువేషన్ బాగాలేనప్పుడు, వాళ్ళు మనీ ఇయ్యనప్పుడు మనం ఎందుకు ఇంతకన్నా కష్టపడి ఏం లాభము అన్నట్టుగా అనిపిస్తుంటది కదా. నాకైతే ఈ మధ్యనైతే ఇట్లనే అవుతుంది అనమాట. ఇది చేసుకునే బదులు నార్మల్గా ఇంకా ఈ వీడియోస్ ఇంకా డైలీ మంచిగా పెట్టుకుంటే అయిపోతుంది కదా, బ్లాగ్స్ ఏదో ఒకటి అన్నట్టుగానే అనిపిస్తుంది అనమాట.
కానీ ఇది మనదేమో ఇంకా స్టిచ్చింగ్ ఛానల్ ఆయే, మళ్ళీ ఇంకా ఇందులో వ్లాగ్స్ అట్లాంటివి పెడుతుంటే కూడా ఎవరు సరిగా చూస్తలేరు అనమాట. ఎందుకంటే మన స్టిచ్చింగ్ వీడియోస్ చూసి వచ్చిన సబ్స్క్రైబర్స్ అనమాట. ఇంకా మళ్ళీ వ్లాగ్స్ చూడమంటే ఏడ చూస్తారు చెప్పండి. ఇంకా వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండదు. ఇంకా స్టిచ్చింగ్ కోసం అన్నట్టుగానే వెయిట్ చేస్తూ ఉంటారు వీడియో కోసము. ఇట్లాంటి వ్లాగ్స్ అట్లాంటివి పెడుతుంటే వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ అనేది ఉండదు. ఒకవేళ వ్లాగ్స్ చూసి వచ్చిన సబ్స్క్రైబర్స్ అయితేనేమో ఇంకా అవి చూడడానికి అయితే ట్రై చేస్తుండే, అట్లుంటుంది అనమాట. ఇక్కడ నేనైతే డైలీ ఏదో ఒక వీడియో అయితే పెట్టి ఇంకా మనకు శాలరీ అనేది తొందర తొందరగా, అంటే ఇప్పుడు నాకు ఫస్ట్ టైం శాలరీ రావడానికి $100 నిండడానికి ఒక 3 మంత్స్ అయితే పట్టిందనమాట. అంత టైం అయితే తీసుకుంది. అంటే నేను డైలీ వీడియో అప్లోడ్ చేయంగానే ఇంకా నాకు 3 మంత్స్ అయితే టైం పట్టింది. ఈ స్టిచ్చింగ్ వీడియోస్లో ఎట్లుంటుందంటే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటేనే అది మాత్రమే చూస్తారు, ఆ వీడియో మాత్రమే బాగా యూస్ అయితే వస్తున్నాయి. బ్లాగ్స్కి ఈ మధ్య తక్కువ రావచ్చు. ఇంకా మనం చేస్తూ ఉంటే తర్వాత ఈ రోజు కాకపోయినా రేపైనా కానీ కూడా వీడియోస్కి యూస్ అనేటివి వస్తాయి కదా, వచ్చి ఇంకా మనకు
అమౌంట్ అయితే కొంచెం తొందరగానే వస్తుంది కదా అన్న ఆలోచన అయితే ఉందన్నమాట. ఇంకా మ్యాక్సిమం అయితే నేను మన ఛానల్లో ఈ వీడియోస్ ఆ వీడియోస్ రెండు కూడా కలిపి పెడదాము అనేసి అనుకుంటున్నాను అనమాట. చూద్దాం ఎట్లకెళ్ళి కొంచెం ట్రై చేద్దాం. ఈ వీడియోస్ కాకపోయినా ఆ వీడియోస్కైనా కూడా ఈ రోజు కాకపోయినా రేపైనా కూడా కొంచెం క్లిక్ అవుతుంది కదా అన్నట్టుగానైతే ట్రై చేస్తున్నాను అనమాట. ఏదో ఒక రకంగా ఏదో అంటే నార్మల్గా ఖాళీగా ఉండకుండా ఏదో చిన్న ప్రయత్నం అనమాట. ఏదో ఒక రకంగా కొంచెం అమౌంట్ అనేది సంపాదించాలి, కొంచెం అంటే ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా కొంచెం మంచిగా ఉండాలి అన్న ఆలోచన మాత్రమే అనమాట. ఈ మధ్య ఇల్లు కూడా స్టార్ట్ చేసినాం కదా, మీకు అందరికీ తెలిసిన విషయమే. ఇంకా చాలా అంటే చాలా ఇబ్బంది అయితే అవుతుందన్నమాట. అంటే మాకు ఎక్కడి నుంచి తెచ్చుకున్నా కూడా ఇంకా ఇంట్రెస్ట్కి అయితే కొంచెం మనీ అయితే తెచ్చుకున్నాం. దగ్గర దగ్గర ఇంట్రెస్ట్కు మనీ తెచ్చుకుంది అయితే ఒక 5-6 లక్షలకు ఎక్కువనే అయిందనమాట. అది నెలకు ఇంట్రెస్ట్ కట్టుకోవాలి, మళ్ళీ మా ఆయన చీటీలు కట్టుకోవాలి, ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇదంతా కూడా ఒక్కసారి గుర్తు చేసుకుంటే చాలా భయం అవుతుంది. ఒకసారి ఇంకా చేయొద్దు తీ స్టిచ్చింగ్ ఎందుకు అన్నట్టుగా అనుకున్నా కానీ కూడా ఇవన్నీ గుర్తుకొస్తే ఇంకా ఏం చేద్దాం, చేయక తప్పదు, ఈరోజు కాకపోయినా రేపైనా ఇస్తారు కదా అన్న ఆలోచనతోటి చేసుకుంటూ పోవడమే తప్ప ఇంకొక ఆప్షన్ అయితే ఏం లేదన్నమాట. అట్లుంది సిచ్యువేషను. ఇంకా సిచ్యువేషన్ అట్లుందని చూసుకొని మనం ఇట్లా చేస్తుంటే కస్టమర్స్కి అయితే ఇంకెక్కువ అదైపోతుందన్నమాట. కాబట్టి కొంచెం సపోర్ట్ చేయండి. అంటే మీరు స్టిచ్చింగ్ వీడియోస్ చూసే వాళ్ళైనా కానీ కూడా వ్లాగ్స్ చూడడానికి కూడా కొంచెం ట్రై చేయండి. అంటే నేను ఒకవేళ ఏదైనా మిస్టేక్ చేసినా కానీ కూడా చెప్పండి, ఈ వీడియో ఇట్లా కాదక్క, ఇట్లా చెయ్యి, ఇట్లా చేస్తే మేము ఇంట్రెస్టింగ్గా చూస్తాము, మాకు నచ్చుతాయి అన్నట్టుగా మీరైతే కామెంట్ చేయండి. నేనైతే మీకు నచ్చినట్టుగా చేయడానికి ట్రై చేస్తా. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి. నేను ఏ వీడియోలో కూడా నేను రిక్వెస్ట్ చేసి అయితే అడగలేదు, నా వీడియోస్ చూడండి, నన్ను సపోర్ట్ చేయండి అని ఎక్కువ రిక్వెస్ట్ అయితే ఏ వీడియోలో కూడా చేయలేను. కానీ ఇప్పుడు చేస్తున్నా, చేయాల్సి వస్తుంది అనమాట. సిచ్యువేషన్ అట్లుంది, కొంచెం అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను.
ఇదైతే 21 డే పాప కోసము అని చెప్పి లంగా బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసి ఉంటానన్నమాట. ఇది శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ క్లాత్. ఇంకా వాళ్ళ మమ్మీ ఫీల్ అవుతుందన్నమాట, ఇంకా ఓల్డ్ ఫ్యాషన్ లంగా బ్లౌజ్ క్లాత్ అయితే తీసుకొచ్చిర్రు, అసలు బాగాలేదు అని చెప్పి. ఇంకా నేనే చెప్పిన ఎంబ్రాయిడింగ్ వర్క్ నువ్వు ఎట్లాగో బ్లౌజ్కి వేయించుకుంటున్నావు కదా, ఇంకా శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ ఖాళీగానే ఉంటుంది, దాంతో ఇట్లా లంగా బ్లౌజ్ కుట్టించినావు అంటే బాగుంటుంది, ఇంకా నీకు సేమ్ మీ పాపకు ఇద్దరికి సేమ్ సేమ్ ఉంటుంది, మ్యాచింగ్ ఉంటుంది, ఫంక్షన్లో బాగుంటుంది అని అయితే చెప్పిన ఉంటారు అనమాట. ఇంకా సరే అని చెప్పి అన్నారు. కాకపోతే దీనికి ఫ్రంట్కు ఒక బార్డర్ వస్తుంది, బ్యాక్ ఒక బార్డర్ వస్తుంది, ఇంకా గేర్ ఎక్కువ రావాలంటే అట్లొస్తుంది అని అయితే చెప్పిన ఉంటారు అనమాట. సరే పర్లేదు అయినా సరే స్టిచ్చింగ్ చేయమని అంటే స్టిచ్చింగ్ అయితే చేసిన అనమాట. ఇది చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే నేర్చుకోవచ్చు. నాకైతే ఇది టైలర్ అయితే నేర్పియలేరు, నేనైతే ఎక్కడనైతే నేర్చుకున్నానో వాళ్ళైతే ఏం నేర్పియలేదు అనమాట. ఈ లంగా బ్లౌజులు స్టిచ్చింగ్ చేయడం అంతా కూడా నేను ఫోన్లో చూసే నేర్చుకున్నాను అనమాట. యూట్యూబ్లో మనం ఏది నేర్చుకోవాలన్నా కూడా ఒకసారి సెర్చ్ చేస్తే మనకు ఆటోమేటిక్గా మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయి. మీకు ఏ వీడియో కనుక బాగా నచ్చినట్టయితే అంటే మంచిగా అర్థమయ్యేటట్టుగానైతే చెప్తారు కదా, ఇంకా అందరూ ఒకటేలాగా చెప్తారు అని నేను చెప్పా, ఒక్కొక్కరు ఒక్కొక్కరికి నచ్చేటట్టుగానైతే చెప్తారనమాట. మీకు నచ్చిన వీడియోని చూసుకోండి, ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. మీకు అర్థం కాకపోతే అదే వీడియోని ఇంకొక 2-3 సార్లు అయితే చూడండి, అప్పుడు అర్థమవుతుంది కంపల్సరీగా. చూసి వదిలిపెట్టినది కాకుండా ప్రాక్టీస్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట.
మనం బాగా ప్రాక్టీస్ అనేది చేస్తే ఇంకా తొందరగా వస్తుంది. మనం చూసి వదిలిపెట్టి ప్రాక్టీస్ చేయకుండా ఉంటే మాత్రం అది కంపల్సరీగా మర్చిపోతాము. మనం ఒక 2-3 సార్లు స్టిచ్చింగ్ చేస్తేనే ఇట్లా కాదు ఇట్లా స్టిచ్చింగ్ చేయాలి, ఇంకా ఈ మిస్టేక్ వచ్చినప్పుడు ఇట్లా కవర్ చేసుకోవాలన్న ఆలోచన అయితే వస్తుంది అనమాట. కంపల్సరీగా ట్రై చేయండి. అంటే మనకు బయట అంటే ఇప్పుడు రేట్లు అయితే ఎక్కువ రేట్లు పెరిగిపోయినాయి అనమాట. మనం ఏది నేర్చుకోవాలన్నా కూడా రేట్లు అయితే ఎక్కువ పెరిగిపోయినాయి. కొత్తగా ఇంట్లో నేర్చుకునేటోళ్ళకైతే మంచిగా యూజ్ అవుతుంది అనమాట. మన ఫోన్ ఒకటి ఉంటే చాలు, దాంట్లో డేటా అనేది ఉంటే చాలు అనమాట. మనం ఖాళీగా ఉన్న టైంలో అయితే ఇంకా ఫోన్ తీసుకొని చూసుకుంటూ ఇంకా కూర్చొని కటింగ్ చేయడం ప్రాక్టీస్ చేయడము, ఇంకా స్టిచ్చింగ్ చేయడం ప్రాక్టీస్ చేయడము అట్లాంటివి చేస్తూ ఉంటే ఏంటంటే మనకు ఇంకా బయటకు వెళ్ళి నేర్చుకునే అంత అవసరం ఏం లేదు. ఇంట్లో ఉండి నేర్చుకుంటే ఏంటంటే మనకు దొరికిన టైంలో ఖాళీగా ఉన్న టైంలో చూసుకుంటాము, నేర్చుకుంటాము. అమౌంట్ కూడా ఎక్కువ ఏం ఖర్చు కావన్నమాట. ఇంకా మామూలుగా డేటాకు ఎంత ఖర్చు అయితే 300 350 అంతే ఖర్చు అవుతాయి కదా నెలకు. ఇంకా డేటా ఇట్లాగో వేయించుకుంటారు కంపల్సరీగా. ఇంకా డైలీ ఒక వీడియో అన్నా చూసుకొని ఇట్లాంటివి నేర్చుకుంటే మనకు ఈజీగా వచ్చేసాయి అనమాట. లంగా బ్లౌజులనే కాదు, లాంగ్ ఫ్రాక్స్ బ్లౌజులు ఏవైనా కానీ కూడా ఈజీగా నేర్చుకుంటారు. కాకపోతే కొంచెం బ్లౌజ్లకు అయితే కొంచెం టైం అయితే పడుతుంది అనమాట. మనకు ఇంకా బ్లౌజ్లకు టైం పడుతుంది కానీ ఇట్లాంటి లంగా బ్లౌజులు ఇంకా ఫ్రాక్స్ ఏదైనా కూడా తొందరగా వచ్చేసాయి అనమాట. ఒకటికి రెండు సార్లు చూసుకోగానే అయితే ఇంకా తొందరగా వచ్చేసాయి, ఎక్కువ టైం ఏం పట్టదు అనమాట. ఇంకా మొత్తానికైతే ఇంకా లంగా బ్లౌజ్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయిపోతుంది. కటింగ్ అంటే నేను ముందు వీడియోలను అయితే పెట్టేసిన, ఎవరికైనా కావాలంటే వెళ్ళి చెక్అవుట్ చేసి చూడండి. చూడండి మొత్తానికి ఇంకా లంగా బ్లౌజ్ లుక్ అయితే ఇట్లా వచ్చింది. చాలా బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు కనుక నచ్చినట్టయితే please like and share, subscribe. Thank you for watching అండి. బాయ్.